హాయ్ నమస్తే, welcome to my channel friends. ఈరోజు రెసిపీ వచ్చి క్యాబేజీ పచ్చడి అండి. క్యాబేజీ అంటేనే చాలామంది ఇష్టపడరు, మరి ముఖ్యంగా చెప్పాలంటే పిల్లలు ఇష్టపడరండి. కర్రీ పెడితే తీసి పడేస్తుంటారు. అలాంటి వాళ్ళ చేత తినిపించే విధంగా చేయాలంటే ఒక చట్నీ అయితే బాగుంటుందండి. వేడివేడి అన్నంలోకి నెయ్యేసి ఈ చట్నీ కానీ వేస్తే చక్కగా తినేస్తారు. మంచి అన్ని రకాల ఇంగ్రీడియంట్స్ వేసి నేను చేశాను. ఏమేమి ఎలా చేశాను అనేది వీడియోలో చూపిస్తాను. క్యాబేజీ పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: క్యాబేజీ కొద్దిగా ముక్క తీసుకోవాలి, ఒక టమాటో, చిన్నుల్లిపాయ, అలాగే ఇంగువ, కొత్తిమీర, పచ్చిమిర్చి, మెంతులు, జీలకర్ర, పోపులోకి కరివేపాకు. మట్టి పాత్రలో చేస్తున్నాం కాబట్టి మట్టి పాత్ర. ఈ పచ్చడి చేసే విధానం ఎట్లా అనేది ఇప్పుడు చూపిస్తాను. క్యాబేజీని ఇలాగా సన్నగా తురుముకోవాలి, ఇలాగా సన్న స్లైడ్స్లా కట్ చేసుకోవాలి. మిర్చి తొడియాలు తీసుకుని ఉంచుకోవాలి. కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ మీద పాత్ర పెట్టుకుని నూనె వేసుకుని పచ్చిమిరపకాయలు వేసుకుని వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేగిపోయింది, తీసేసాను. అలాగే జీలకర్ర మెంతులు కూడా వేసిన తర్వాత అప్పుడు క్యాబేజీ ముక్కలు వేసుకోవాలి. సన్న సిమ్లో పెట్టుకుంటే చక్కగా మగ్గిపోతుంది, ఉన్న మిగిలిపోయిన నూనెతో సరిపోతుంది. టమాటాలు వేసుకోవాలి. అలాగే చింతపండు, కొద్దిగా చింతపండు, కొద్దిగా పసుపు సిమ్లో పెట్టి మగ్గించాలి. మట్టి పాత్రలో వంట చేసుకునేటప్పుడు మీడియం సిమ్ము లేదా మీడియంలోనే పెట్టి వంట చేసుకోవాలి, లేదంటే అడిగంటిపోతుంది. పచ్చడి చేయడానికైతే నేను ఇట్లా రోలు బండని ఇట్లా ఏర్పాటు చేస్తున్నాను. తగినంత ఉప్పు వేసుకోవాలి. క్యాబేజీ ముక్కలు అయితే చక్కగా ఉడికేసినాయి, అసలు ఏం అడుగంటకుండా చూడండి ఎట్లా ఉన్నాయో, చక్కగా మగ్గిపోయినాయి అడుగంటకుండా. చిన్నులపాయలు ఇవైతే సరిపోతాయి. పచ్చడి చక్కగా నలిగిపోయింది. ఇలాగే చేసుకోవాలి, ఇంకా మెత్తగా నూరుకున్నా కూడా బాగోదు. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని ఫైనల్గా చాలా సరిపోతుంది. తీసేసి పోపు పెట్టేసుకోవాలి. ఇంటి ఆయిల్ పోసుకొని పోపు దినుసులు వేసుకుని పోపులోకి 2 చిన్నులపాయలు నొక్కి వేసుకుని కరివేపాకు ఇంగు వేసుకొని దింపుకోవాలి. చూసారా, చక్కగా కలిపెట్టుకోవాలి. ఎందుకంటే కొంచెం జస్ట్ ఉంచితే ఏమవుతుందంటే ఆ పచ్చి వాసన అనేది పోతుంది. ఓకే, రెడీ అయిపోయింది. ఒక బౌల్లో తీసి రెడీ చేసేసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఒక చిన్న మాట, అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, నాకు సపోర్ట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి హెల్దీ టిప్స్ నేను హెల్దీ రెసిపీస్ని చాలా పెడదామనుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, నాకు సపోర్ట్ చేయండి. Okay friends.